Hello అండి, welcome back to my channel. మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుండి మనకి కాలుష్య నియంత్రణ మండలిలో అనలిస్ట్ గ్రేడ్ 2 పోస్టులు అయితే భర్తీకి నోటిఫికేషన్ అయితే విడుదలైంది. మనకి ఈ గ్రేడ్ 2 పోస్టులు చాలా మంచి పోస్టులు అండి, మంచి శాలరీస్ కూడా వస్తూ ఉంటాయి. సో అందరూ అయితే అప్లై చేసుకోండి. సో ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న పోస్టులు ఏమిటి, ఉండవలసిన అర్హతలు ఏమిటి, ఎలా అప్లై చేయాలి, ఎంపిక విధానం ఏమిటి మరియు పూర్తి వివరాలు తెలుసుకొని అప్లై చేయండి. మీరు అంటే అన్ని విషయాలు తెలుసుకున్న తర్వాత అప్లై చేస్తే బెటరు. సో మనకి నేను ముందే మీకు చెప్తున్నాను, ఈ పోస్టులకి అప్లై చేయాలి అంటే మనకి ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ ఇది ఉంటుంది కదా వెబ్సైటు. సో APPSC వెబ్సైట్లో మనకి OTPR అయితే క్రియేట్ చేసుకుని ఉండాలి. సో అలాంటి వాళ్ళు అయితే ఈజీగా తొందరగా ఫాస్ట్గా అప్లై చేసుకోవచ్చు. సో అలా నేను దీని యొక్క అఫీషియల్ వెబ్సైటు అలాగే నోటిఫికేషన్ వెబ్సైట్ ఒకటి రెండు కూడా నేను లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి పూర్తిగా చదవండి, అప్పుడు అప్లై చేసుకోండి. సో ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి వీడియోని, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఈ నోటిఫికేషన్ విడుదల చేసిన సంస్థ పేరు ఏంటంటే ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషను. సో ఇది ఎక్కడి నుంచి అంటే కాలుష్య నియంత్రణ మండలిలో అనలిస్ట్ గ్రేడ్ 2 పోస్టులు, మొత్తం పోస్టుల సంఖ్య ఎంత అంటే 18 పోస్టులు అయితే ఉన్నాయి. సో మనకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ విషయానికి వచ్చేసరికి ఏంటంటే భారతదేశంలో మనకి గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుండి కెమిస్ట్రీ ఒకటి, బయోకెమిస్ట్రీ, బయాలజీలో బ్యాచిలర్ డిగ్రీ కలిగి ఉండాలి. సో మనకి సిబిజెడ్ వీళ్ళు చేసి ఉంటారు కదా డిగ్రీలో, సో వాళ్ళు దీనికి ఎలిజిబుల్ అవుతారు. సో శాలరీస్ విషయానికి వచ్చేసరికి ఏంటంటే 48,000 నుండి 1,40,000 వరకు కూడా ఇస్తారండి శాలరీస్. ఇందులో మనకి ఎంపిక విధానం ఎలా ఉంటుందంటే మనకి సిబిటి టెస్ట్ ఒకటి ఉంటుంది, అలాగే మనకి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. సో మనకి అప్లికేషన్ ప్రారంభం తేదీ ఎప్పుడంటే మనకి వచ్చే నెల అంటే మార్చి 19వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది. మళ్ళీ ఎండింగ్ డేట్ ఎప్పుడంటే ఏప్రిల్ 8 వరకు అయితే ఉంటుంది. సో పరీక్ష తేదీ మనకి ఆ వెబ్సైట్లో వాళ్ళు అనౌన్స్మెంట్ అయితే చేస్తారు. మనకి ఏజ్ విషయానికి వచ్చేసరికి 18 సంవత్సరాల నుండి 42 సంవత్సరాల మధ్యలో ఎంతైనా ఏజ్ అయితే ఉండొచ్చండి. సో మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ నిబంధనల మేరకు ఏంటంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులు అయితే 5 ఏళ్ళ సడలింపు అయితే ఉంటుంది. సో మనకి ఫీజు విషయానికి వచ్చేసరికి ఏంటంటే అప్లికేషన్ ప్రాసెసింగ్ ఫీజు 250 రూపీస్, మరియు మనకి ఎగ్జామ్ ఫీజు అయితే 120 రూపీస్ అయితే ఉంటుంది. సో అది ఇంకా ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు ఎక్స్ సర్వీస్ మ్యాన్స్ ఉంటారు కదా, వాళ్ళకి ఫీజు కూడా ఉండదు. సో మనకి ఎగ్జామ్ అయితే 450 మార్క్స్కి అయితే కండక్ట్ చేస్తారు. సో నేను కింద డిస్క్రిప్షన్ లింక్ అయితే ఇస్తాను కదా, అది ఒకసారి చదవండి, అన్నీ చూసి మీరు అప్లై అయితే చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. మీరు ఆ సపోర్ట్ అయితే మన ఛానల్ ఖచ్చితంగా ఇస్తారని అయితే కోరుకుంటున్నాను. Thanks for the watching this video.